Hello everyone, welcome back to Praveen vehicles. Friends, ఈరోజు అయితే నేను నా దగ్గర ఉన్న ఎక్స్ప్రెస్కి అయితే ఈ డోర్ ఐఫాప్స్ అయితే అతికిద్దాం అనుకుంటున్నాను అండి. వీటినైతే నేను నిన్నైతే బై చేశాను. నిన్న కొన్నా కానీ పొద్దున పూట పడుకున్నా కానీ ఎప్పుడు లెగాలా ఎప్పుడు అంటే ఎలా అని మొత్తం మైండ్లో అదే తిరుగుతుంది. మరి వీటి మీద అంతేగా బండి పిచ్చేది, దాన్నే డ్రైవర్స్ వాళ్ళనే డ్రైవర్స్ అంటారు, ఇలాంటి డ్రీమ్స్ వచ్చిన వాళ్ళనే. ఇప్పుడైతే మనం ఈ రెండు ఇవి నాలుగు ఉన్నాయండి, నాలుగు డోర్లు కూడా స్టిక్ చేసుకోవాలి. మన వెహికల్కి ఎటైనా పక్కన వెహికల్ ఉన్నప్పుడు డోర్ తీసినప్పుడు అయితే మనకి డోర్ టచ్ కాకుండా కేవలం ఏ టచ్ అవుతూ ఉంటాయి, అందరికీ తెలుసు. అది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి మనకి నిన్న బుకింగ్ అయితే వెళ్ళాం కదండి, క్లీన్ చేయలేదు వచ్చిన తర్వాత. ఇప్పుడైతే మనం మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఏ కర్టన్స్ ఆ కర్టన్స్ ఎటు ఎటు పోయినాయి చూడండి. ఈరోజు సండే, నేనైతే ఈరోజు ఇంటికాడే ఉంటున్నా. వాటికైతే ఇక్కడ చూడండి దండాలకే వైర్లు ఉన్నాయి కదా, నా దగ్గర స్ప్రింగ్ ఉంది. ఇప్పుడు అదంతా తీసేసి స్ప్రింగ్ చేయాలి. ఆ రోజు స్ప్రింగ్ దొరక ఇలాంటి తాళ్ళు అయితే నేను కట్టాను, అవి అంత బాగాలేదు. ప్లస్ నెక్స్ట్ ఈ కర్టన్స్ కూడా మారుతున్నా. ఈ కర్టన్స్ ఎవరికైనా కావాలంటే నాకు కామెంట్ చేయండి, పార్సల్ చేస్తా, మీ ఊరికి కొరియర్లో పంపించేస్తా. ఇవి నాలుగు కూడా, నాలుగు కర్టన్స్, ఈ కర్టను ఆ కర్టను ఈ కర్టను. ఒకవేళ వీలుంటే పెద్దది కూడా ఇచ్చేస్తా, అండ్ వీలుంటే కదా ఇది కూడా ఇచ్చేస్తా. నేను వేరే తీసుకున్న తర్వాత ఒక 1 డేనో 2 డేనో పట్టింది మరి, ఎందుకంటే నేను క్లాత్ తెచ్చుకున్న తర్వాత కూడా మళ్ళీ వాటిని స్టిచ్ చేయాలి. నెక్స్ట్ ఈ క్యాప్ ఒకటి పోయిందని చెప్పానండి. ఆ క్యాప్ ఆల్రెడీ ఉంది కానీ నేను పెట్టలా, నెగ్లెక్ట్ చేసి దాన్ని ఆడ పోగొట్టుకున్నా. ఎప్పుడైనా సరే ఏదైనా పెడదాం అనుకుంటే అమ్మటే పెట్టేయాలి. ఫ్రంట్ సైడ్ లేవు, వీటిని అయితే ఇప్పుడు పెట్టేద్దాం. ఫ్రెండ్స్, ఇంతకుముందు మనకైతే వ్లాగ్ చేయడానికి స్టాండ్ ఉండేది, మైకులు ఉండేవి, అన్నీ ఉండేవి. మన పెద్ద బండి వేరే బండి అమ్మిన తర్వాత అసలు వాటి అన్నింటిని గిరవాటేసిన. మళ్ళీ ఇప్పుడు అవన్నీ ఆడనే లంకించుకుందామన్నా కానీ దొరకట్లేదు. ఇటు కాస్ట్ వచ్చేసి 250 అయితే చెప్పారు, 200కి అయితే ఇచ్చారండి. నేనైతే పాల్వంచలో అయితే తీసుకున్నాను. మ్యాక్సిమం ఇవి 200 నుంచి 250 నుంచి 500, 1000 దాకా కూడా ఉంటాయండి ఇవి. మనకు అంత కాస్ట్ ఏం అవసరం లేదులేండి, ఏదో షోకేస్కే కాబట్టి ఈ 200 250 రూపాయలు అయితే సరిపోతాయి. కంపెనీ వాడికి అప్పుడప్పుడు తలకా తిరిగిద్ది అనుకుంటా. చూడండి, రెండు పెద్ద రెండు చిన్న తయారు చేయబోతే అన్ని సమానంగా పెట్టొచ్చుగా. ఇవి ఎక్కడ పెట్టాలో మనకు తెలియక ఇప్పుడు మనకు తలకా తిరుగుతుంది. చిన్నవి ముందు పెట్టి పెద్ద అయితే వెనక పెడదాం. ప్లస్ ఎక్కడ ఇన్స్టాలేషన్ చేయాలో కూడా కొంచెం మనకు టెన్షనే, తెలియదు కదా. మనం ఏమన్నా ఆటోమొబైల్ షాప్ వాళ్ళం అయితే 100 కార్లు వేస్తారు. ఒకవేళ వాళ్ళు రాంగ్ వేసినా కానీ మనం రైటే అనుకుంటాం. అదే మనం కరెక్ట్ వేసుకున్నా కానీ అనవసరంగా ఏడేసినాం అని చెప్పేసి 2-3 సార్లు పీకి పడేస్తూ ఉంటాం వీటిని. ఫ్రెండ్స్ చూడండి, పెట్టేసా. కాకపోతే ఈ గ్రాఫిక్స్ కార్డు మటుకు నాకు ఏమా దెబ్బేసినాయండి. ఈ కార్డ్స్ ఉండటం వల్ల ఈ లుకింగ్ కూడా కనపడట్లేదు. ఈ కార్డ్స్ లేకపోతే అసలు ఏమో లుకింగ్ కనపడతాయి అవి. గ్రాఫిక్స్ కార్డు వల్ల కనపడట్లేదు, ఎందుకంటే వైట్ దాని మీద బ్లాక్ పెడితే అసలు ఏమో లుకింగ్ ఉంది. చూడండి ఏ టైప్లో ఉందో. నెక్స్ట్ ఇక్కడ కూడా ఇటు సైడ్ కూడా పర్లేదు, కొంచెం అయితే చూడటానికి బాగానే అనిపిస్తుంది కానీ గ్రాఫిక్స్ కార్డు వల్లే కొంచెం దెబ్బేసింది అనిపిస్తుంది. దూరం నుంచి చూస్తే పర్లేదు, సో లుకింగ్ సూపర్ ఉన్నాయి. సరేలేండి, సరిపోతూనే ఉంటుంది. మన అందులోకి ఓల్డ్ బండేగా, సోకులు ఎక్కువ మన ఓల్డ్ బండికైనా కానీ. నెక్స్ట్ ఇక్కడ ఇవైతే 6 పెడితే ఒకటి ఊడిపోతుంది, ఫెవిక్విక్ కేసు పెట్టినా కానీ ఊడిపోతుంది చూడండి. దీనికి ఏమనిపించిందో. ఇక ఇక్కడ పడుకుంది, ఇటు రావే ఇట్రా, బా లవ్ హార్ట్ అంట, ఇదే ఊడిపోయింది చూడండి. ఏదైతే ఊడిపోకూడదో అదే ఊడిపోతుంది. ఫెవిక్విక్ పెట్టి పెట్టా ఫ్రెండ్స్. గ్లాస్కి అయితే ఫెవిక్విక్ పోసి అతికించుకోవచ్చు, ఏం పర్లేదు. ఇది బ్లేడ్ పెట్టి గీకితే మళ్ళీ పోద్ది ఒకళ్ళు వద్దనుకుంటే. నేను అందుకని గ్లాస్ మీద కూడా ఫెవిక్విక్ పోసాను. నెక్స్ట్ మొన్న డెక్ చూశారు కదా, అక్కడ కలెక్షన్ ఇస్తే గైర్ గైర్ చేస్తుందని కలెక్షన్ బీకి పడేసిన. ఓన్లీ వెనకాలే. ఈరోజు ఆ డెక్ని అయితే మనం సరి చేయాలి, దానికి వాయిస్ వేరే బేస్ వేరే వేయించాలి. ఆ రెండు ప్రాసెస్లో నెక్స్ట్ బండి మొత్తం క్లీన్ చేసుకొని మ్యాట్లు ఉన్నాయి కదండి, ఈ మ్యాట్లు రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇక్కడ ఇవైతే కొంచెం పెద్దగా ఉన్నాయి. ఆ రోజైతే నేను ఎందుకో వేసాను తొందర తొందరగా, కానీ బాగా పెద్దగా ఉన్నాయి. ఇటు సైడ్ కూడా అవి కరెక్ట్గా వేయలేదు, బెండి తిరిగి ఉన్నాయి. వాటన్నిటిని కూడా ఈరోజు ఇంటికాడే కాబట్టి కొంచెం క్లీన్ చేసుకోవాలి, క్లియర్ చేసుకోవాలి, రెండు క్లీన్ చేసుకోవాలి, క్లియర్ చేసుకోవాలి. నెక్స్ట్ మ్యాట్లు కూడా వీకేయాలి. మనకైతే చిన్న చిన్న చాలా పనులు ఉన్నాయండి. ఇక ఈ మ్యాట్ ఇది ఉంది కదా, దీనికి క్లాంపులు వేసుకోవాలి. ఇటు పక్క మ్యాట్ తీసేసాను, పెట్టాలి. అవన్నీ ఉన్నాయి కానీ నాకు టైం లేక పెట్టలేదు ఇన్ని రోజులు. హడావుడిగా పనుల మీద ఎటు పడితే అటు తిరిగాను. నెక్స్ట్ నేను కూడా ఇంటికాడ లేనులేండి, ఈ రోజంతా అది చేయాలి. నెక్స్ట్ వెహికల్ లోన్ కూడా క్లీన్ చేసి మ్యాట్ ఏరియా తీసుకోవాలి. అంటే వేరేదంటే ఏదైనా సెట్ చేయాలి. ఈ మ్యాట్ మరీ మొద్దుకుంది. వీటితో అయితే మనకు పని అయిపోయింది, పడేసుకోవటమే. నెక్స్ట్ మనకైతే స్టెఫిన్ టైర్ పైన పెట్టాల్సి వచ్చింది. ఇప్పుడు చూడండి, స్టెఫిన్ టైర్ ఎడ పెట్టాను. ఇది దీన్ని ఎవరైనా దొబ్బుతారేమో భయం అవుతుంది. దీనికి మనం దానికి ప్లాన్గా మనం ఒక చైన్ ఏదైనా కట్టుకొని లాక్ వేసుకోవాలి. లేకపోతే ఎవరైనా మనం బయటకు వెళ్ళినప్పుడు ఎత్తుకుపోయారు అనుకోండి, మళ్ళీ చచ్చిపోవాలి మనం స్టెఫిన్ టైర్ కోసం ఎత్తుకోలేక. అందుకని దానికి ఒక లాక్ వేసుకొని కీ పెట్టుకోవాలి. లోన్ అయితే మనకి పెట్టుకోవడానికి అయితే అదే స్టెఫిన్ టైర్ పెట్టడానికి అయితే ఎటువంటి ఆస్కారం లేదు. నేను కింద బాక్స్ పెట్టాను కాబట్టి కుదరదు కాబట్టి దాని పైనే కట్టాను. దానికి ఏదైనా ఒక ప్లాన్ చేయాలి స్టాండర్డ్గా, చైన్ పెడితే తాళం వేయటం, లేకుంటే ఏదన్నా ఐరన్ దానికి గుర్తుందా మీకు, మనకి సీట్ కింద ఇరగొట్టాను కదా, అలాంటిది ఏదన్నా పెట్టుకొని ఆ పైన రాడ్లకే స్టిఫ్కి పెట్టుకొని లాక్ వేసుకోవాలి. ఫ్రంట్లో కూడా మొత్తం మనకి దుబ్బ దుబ్బే, ఇదంతా క్లీన్ చేసుకోవాలి. ఇక మనం పేపర్లన్నీ తీసేయాలి. చదివినా చదవకపోయినా మన దగ్గర పేపర్ ఉంది కాబట్టి అందులో వేసాం. ఆల్రెడీ ఒక పేపర్ వేసిపోయింది చూడండి మాకు, అక్కడ కింద పడేసిపోవటమే. మేమైతే ఏరుకోవాలి పేపరు. ఈ కింద కూడా ఇక్కడ కూడా మ్యాట్ ఏదైనా వేయాలి. ఈ మ్యాట్ కూడా అట్లా అసలు ఆ దుబ్బ దుబ్బ బాగా అయిపోతుంది. ఏదైనా దుబ్బ అయిద్ది అనుకోండి.
కానీ ఇంకేదన్నా పర్మనెంట్గా చేయాలి. ఈ డమ్మీ అయితే దొరకట్లే ఫ్రెండ్స్. ఎవరి దగ్గర ఈ డమ్మీ అవైలబుల్లో ఉంటే నాకు కొంచెం మెసేజ్ చేయరా. మీ చుట్టుపక్కల ఎక్కడైనా షాపులలో ఇది దొరికిద్ది అనుకుంటే, లేదా ట్రైమర్ దొరికినా పర్లేదు, నేను అమౌంట్ పంపిస్తా. ప్రాసెస్ ఏంటనేది నేను చెప్తా. నెక్స్ట్ ఇది ఇక్కడ నెంబర్స్ ఉంటాయి కదా మన గేర్ రాడ్ మీద, నాబ్ మీదే, ఇది కూడా మీకు దొరికితే నాకైతే కామెంట్ చేయండి, అమౌంట్ పంపిస్తా. నాకు కాల్ చేశారంటే నేనైతే మీకు అది ఎలా పంపాలో నా దగ్గరకు అనేది చెప్తా. నేను ఇంకా కొనాల్సింది రెండు ఉన్నాయి. ఇది ఒకటి అటు సైడ్ తీసి దాచాను, దాయటం అంటే ఇక్కడ ఆడ పెడితే పోయింది. నెక్స్ట్ మర్చిపోయా, ఈరోజు ఈ లాక్ అయితే ఏం చేసినాం. దీనికి స్టీల్ ఉంది కదా, దాన్ని ఇప్పుడు ఇన్స్టాలేషన్ చేయాలి, దానికి బిగించేసేయాలి. లేకపోతే చూడండి బ్లాక్ ఉంది. ఇందాక నుంచి నేను ఏదో కోల్పోయింది ఏదో కోల్పోయింది అనుకుంటున్నాను. అక్కడ స్టీల్ బీడింగ్ని కోల్పోయింది అది, ఇప్పుడు దాన్ని వేయాలి. దానికైతే అయితే వీడియో చూసి అలాగే వెళ్ళకుండా ఒక లైక్ చేసి వెళ్ళండి. నేను ఎంతో కష్టపడి చేస్తున్నా కదా, నా కృషి కోసమైనా మీరు ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. వెహికల్ ఈ కర్టన్స్ వల్ల నాకైతే లుక్ వచ్చింది అయితే అనిపించట్లేదు, అందుకని కర్టన్స్ అయితే ఖచ్చితంగా చేంజ్ చేసేస్తున్నా. ఇవి మన ఫాలోవర్స్కి ఎవరికైనా సరే సబ్స్క్రైబర్స్కి కావాలంటే కామెంట్ చేయండి. ఈ కర్టన్స్ నేను మీ అడ్రస్ కూడా మెన్షన్ చేయండి, ఫోన్ నెంబర్ వద్దు. నేను మీ యొక్క ఏమంటారు కామెంట్ కింద నేను రిప్లై ఇస్తే అప్పుడు నాకు ఫోన్ నెంబర్ ఇవ్వండి, అప్పుడు పెట్టండి. అప్పటి వరకు అయితే మీరు ఎవరు కూడా ఫోన్ నెంబర్ పెట్టకండి. మీ యొక్క అడ్రస్ మెన్షన్ చేస్తే నేను ఈ కొరియర్ చేసేస్తాను. ఈ కలర్ కూడా నాకు ఇష్టం, అందుకే స్టీరింగ్ కూడా ఈ కలర్ వేసాను చూడండి, బాగుంటుందని చెప్పేసి. ఈ రెండు కూడా 150 అంటే పర్లేదు, షాపులలో 300 450 పైన తీసుకుంటున్నారు చాలామంది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇవి చూశారు కదా, షాప్లో 300 ఎంత ఉంటాయంట ఇవి. నేనైతే 150 రూపాయలకే రోడ్డు పక్కన కొన్నా, హైవే దిగేటప్పుడు ఉంటాయి కదండి, వాళ్ళ దగ్గర కొన్నా, 150కి ఇచ్చారు. బాగున్నాయి కదా, కలర్ కూడా నాకు ఇష్టం, అందుకే స్టీరింగ్ కూడా ఈ కలర్ వేసాను.